మీకు రెండు వేల నాలుగులో కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే టికెట్గా కూడా అవకాశం ఇచ్చింది. ఆ ఓ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన ఒక సంవత్సరానికి మళ్ళీ మీరు కాంగ్రెస్ సమ అదే సంవత్సరమే మీరు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. అంటే వివిధ హోదాల్లో మీరు కమ్యూనిస్టుల పార్టీతో పనిచేశారు. మీకు పార్టీ కూడా మంచి గుర్తింపు ఇచ్చింది. రెండు వేల నాలుగులో అభ్యర్థిగా కూడా ప్రకటించింది, ఓడిపోయారు. ఎందుకు మళ్ళీ మీరు కాంగ్రెస్లోకి రావాల్సి వచ్చింది? అంటే మీ భావజాలం అంతా వదిలేసుకొని ఇటు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో.
నిజమే, యాక్చువల్గా అంటే నేను సిపిఐలో ఉన్నప్పుడే కాంగ్రెస్లో చేరాలని చాలా పెద్ద ఒత్తిడి వచ్చింది. ఎందుకంటే సిపిఐలో ఒకసారి పార్లమెంటుకు టీడీపీతో అలయన్స్తో ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు న్యాచురల్గానే పార్లమెంట్ అభ్యర్థిగా నేను అప్పుడు జిల్లా పార్టీ సెక్రటరీగా ఉన్నాను. నన్ను ప్రతిపాదించినారు జిల్లా పార్టీ అంతా కూడా. పైన కూడా దాదాపు అంగీకారం కుదిరిన తర్వాత అటువైపు కేశవ్ వాళ్ళతో మాకున్న వైరుధ్యాలు, మాకు వాళ్ళకున్న వీటన్నిటి వల్ల అప్పుడు నాకు నిరాకరించినారు. రెండవసారి నన్ను పార్లమెంటుకు మళ్ళా కూడా అభ్యర్థిగా ప్రతిపాదించింది పార్టీ. నేషనల్ పార్టీ కూడా ఎగ్జిక్యూటివ్ ఆమోదించి టీవీల్లో కూడా అనౌన్స్ చేశారు విశ్వేశ్వరరెడ్డి అనంతపూర్ క్యాండిడేట్ అని. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేశవ్ కానీ వాళ్ళంతా అడ్డుపడడం వల్ల చివరి నిమిషంలో మార్చినారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్ల. నేను అప్పుడు పిలిపించినప్పుడు కూడా చెప్పా, మన పార్టీగా మీరు మారిస్తే నాకేం అభ్యంతరం లేదు, మన పార్టీ నిర్ణయిస్తే నిలబడతా. మన పార్టీలో మా ఫాదర్ మర్డర్ కారణమైనటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆడ పెద్ద స్ట్రగుల్ జరిగినప్పుడు మనం ఎవరికి వ్యతిరేకంగా అయితే పోరాటం చేశామో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మేరకు చంద్రబాబు నాయుడు గారు చెప్తే పార్టీ అభ్యర్థిని మార్చడం నేను అంగీకరించాను. అయితే ఎలక్షన్స్ వరకు పనిచేస్తా, ఎలక్షన్స్ అయిన తర్వాత నేను వెళ్ళిపోతాను. కానీ అప్పుడు కూడా నాకు చాలా ప్రెజర్ వచ్చింది ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్లో చేరాలన్నది. ఎందుకంటే మా అన్న తిమ్మారెడ్డి అన్న జర్నలిస్ట్గా బాగా పాపులరు, తర్వాత కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ బాగా పరిచయం, కడప లీడర్స్ అందరు కూడా నాకు చాలా చెప్పంపించిన.
అవును,
నేను మళ్ళీ సిపిఎంలో చేరాను, సిపిఎం తరపున పోటీ చేశా. అప్పుడు వైఎస్ కా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అలయన్స్ ఉన్నింది.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి.
అయితే అప్పుడు నక్సలైట్ ఉద్యమం చాలా తీవ్రంగా ఉన్నింది ఉరవకొండలో. మేము గెలిస్తే నక్సలైట్లు గెలిచినట్టే, మళ్ళా నక్సలైట్లను కొని తెచ్చుకుంటారా అని యాంటీ కమ్యూనిస్ట్ క్యాంపెయిన్ కేశవ్ వాళ్ళు బాగా చేశారు. యాక్చువల్గా రెడ్లు, రైతులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టులు ఎందుకు అన్నట్టు ఓట్ చేయలే అప్పుడు. బట్ అయితే పూర్ పీపుల్ బాగా చేశారు. అప్పుడు ఏడు వేల ఓట్లతో నేను ఓడిపోయా అప్పుడు. తర్వాత కూడా నాకు నియోజకవర్గంలో, మా గ్రామంలో, మా కుటుంబంలో ఉన్నటువంటి దాంతోపాటు సిపిఎం పార్టీ వాళ్ళు నాకు గౌరవించి సీట్ ఇచ్చినారు, పోటీ చేశాము. కానీ అప్పుడు అక్కడున్న స్థానిక పరిస్థితులు వీటన్నిటి దృష్ట్యా అప్పుడు నేను రాజీనామా చేసి వైఎస్ఆర్ గారు కూడా పిలిచారు, బాగా రెస్పెక్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ గారు కూడా చాలా ఆప్యాయంగా తీసు దగ్గర తీసుకొని మాట్లాడారు. ఇప్పుడు కూడా అన్నాడు, ఇప్పుడు కూడా ఇట్లాంటివి పాలిటిక్స్లో ఇట్లాంటి మీలాంటి పిల్లలు ఉన్నారా అన్నట్టు అన్నాడు. అట్లా ఆయన చాలా అన్నాడు. తర్వాత ఎవరైనా పార్టీలో చేరుతామంటే చాలామంది వ్యతిరేకిస్తుంటారు, బట్ నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరడుతున్నావు అంటే దాదాపు జిల్లా కాంగ్రెస్ పార్టీ యునానిమస్గా సపోర్ట్ చేసింది విశ్వేశ్వర్ నీకు, నువ్వు బాగా చేయి, నీకు బాగా పార్టీ అండగా ఉంటుంది అన్నట్టు చెప్పాడు. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మీరే ఉరవకొండ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పుడు కూడా ఓటమి చెందారు. అప్పుడు మీకు రాజశేఖర రెడ్డి గారి సపోర్ట్ ఎట్లుంది? ఓటమి తర్వాత కూడా ఎలా సపోర్ట్ ఇచ్చారు?
రాజశేఖర్ రెడ్డి గారు.
అంటే